ఓం నమః శివాయ. Welcome to Sitasarma Success Mantra. ప్రతి ఒక్కరికి ఏంటంటే వివాహం కొత్తగా అయిన వాళ్ళకి కానీ, వివాహం అయి చాలా సంవత్సరాలు అయింది, ఇంకా వారు ఇంకా సంతానం కలగలేదని చెప్పి కొంతమందికి ఇబ్బంది పడుతూ ఉంటారండి. ఎన్నో హాస్పిటల్స్ తిరుగుతారు, చాలా ఫర్టిలిటీ క్లినిక్స్కి వెళ్తారు, చాలా ఇంకా గుళ్ళు గోపురాలు పూజలు అన్నీ చేస్తారు. అన్నీ చేస్తున్నాము, మాకు ఇంకా చక్కటి సంతానం అని అంటే మంచి సంతానం అనేది ఇంకా కలగలేదు, కనీసం ఆ ప్రెగ్నెన్సీ వచ్చినా కూడా అది సరిగ్గా నిలవట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చూడాలంటే వాళ్ళ జాతకం ఒకరిది ఒకరి ఇద్దరిదండి, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరిది కూడా పరిశీలించాలి. పరిశీలించిన తర్వాత ఎక్కడ ఏ గ్రహాలు ఎట్లా ఉన్నాయో చూడాలి. గురుగ్రహం బాగుందో లేదో చూడాలి. ఇద్దరికీ బాగుండాలండి, ఒక్కరికనే కాదు ఇద్దరికీ బాగుండాలి. సో ఏంటంటే ఇలా కూడా చూడాలి. విత్ డాక్టర్ ట్రీట్మెంట్తో పాటు గ్రహాలన్నీ బాగున్నాయి అయినా కూడా నాకు కలగట్లేదు, మా వారికి కలగట్లేదు, మా మా కలగట్లేదు అని అంటే అట్లా కాదండి. With the help of doctor treatment ఏమన్నా అవసరమైతే వాళ్ళ బాడీలో కూడా చూసుకోవాలి కదండి. ఎవరికి ఏంటి ఎలా జరుగుతుందో కూడా బాడీలో కూడా ఎలాంటి ఇంపాక్ట్స్ ఉంటాయో కూడా చూసుకోవాలి కదా. So with the help of doctor ట్రీట్మెంట్తో పాటు మనం కూడా కొన్ని ఇట్లా చిన్న చిన్న రెమెడీస్ అనేవి కనుక చూస్తూ ఉంటే చేస్తూ ఉంటే కనుక చాలా హెల్ప్ అవుతుందండి. ఇప్పుడు నేను చెప్పబోయే రెమెడీ ఇద్దరు కూడా చేయాలి అండి, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా చేయాలి. సో ఏంటనంటే మెయిన్గా కార్తీక పౌర్ణమి రోజు చేయవలసిందనమాట. ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు చక్కగా స్నానం చేసి సాయంత్రం పూట అయితే బెటర్ అండి. ఎందుకంటే కార్తీక పౌర్ణమి సాయంత్రం పూట అయితే చాలా మంచిదన్నమాట. ఏంటంటే ఆఫీసులకు కూడా వెళ్ళి వస్తారు, హాయిగా ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన అనేది చేసేసుకోండి. ఇంట్లో చక్కటి దీపారాధన చేసి లక్ష్మీ అమ్మవారి ముందు ఏం చేయాలంటే ఎండు ఖర్జూరం అని చెప్పేసి ఉంటుంది, ప్రతి ఒక్క ఇళ్లలో కంపల్సరీ ఉంటుందండి. ఎండు ఖర్జూరం తీసుకొని అందులో కొద్దిగా తేనె వేయాలన్నమాట. ఎండు ఖర్జూరాన్ని మొత్తం తీసేసేయండి, సీడ్ అంతా బయటికి తీసేసి ఎండు ఖర్జూరం ఒక బౌల్లో పెట్టి దానిపైన తేనె వేసి లక్ష్మీ అమ్మవారి ముందు పెట్టి లక్ష్మీ అష్టోత్తరం కానీ శతనామావళి కానీ లేకపోతే మీకు తోచింది ఏదైనా సరే, ఏమీ లేకపోతే ఓం లక్ష్మీ నమః అనండి, శ్రీమాత్రే నమః అనండి, ఇలా ఏదైనా ఒక మంత్రాన్ని చాంటింగ్ చేయండి. నూట ఎనిమిది సార్లు ఇద్దరు కూడా చాంటింగ్ చేసుకోవాలన్నమాట. లేకపోతే లక్ష్మీ అష్టోత్తరంగా చదవాలి కానీ అట్లా ఏదైనా చేసుకొని చక్కగా పూజ చేసి నైవేద్యంగా మీరు అది నైవేద్యంగా సమర్పించుకొని తర్వాత మీ ఇద్దరు మాత్రమే ఎంతైతే పెట్టారో అంత వేస్ట్, కొంచెం ఒకటే పెట్టండి, ఎందుకంటే వేస్ట్ చేయకూడదు అనమాట. మీ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ మాత్రమే అవి రెండు ప్రసాదంగా స్వీకరించాలన్నమాట. రాత్రి నైట్ టైం చక్కగా రెండు అది స్వీకరించాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు వచ్చే కార్తీక పౌర్ణమి వల్ల ప్రతి పౌర్ణమికి చేస్తే చాలా మంచిదండి. ఇప్పుడు కార్తీక పౌర్ణమి ప్రెజెంట్ సిచ్యువేషన్ ఉంది కాబట్టి చెప్తున్నాను అనమాట. కార్తీక పౌర్ణమి రాడు చేస్తే ఇంకా ఇంపాక్ట్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. కొంచెం మీరు తీసుకోవాలి, ఇద్దరు కూడా చక్కగా తీసుకొని మంచిదన్నమాట ఈ ప్రసాదం లాగా తీసుకుంటే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sitasarma Success Mantra.